Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల జనవరి జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఫిబ్రవరి 2 ఉదయం 11:45 సమయానికి చూస్తున్నాం. పెన్షన్ల బిల్లులు క్యాన్సిల్డ్ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోలు అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు చెందినటువంటి జనవరి నెల జీతాలు మరియు పెన్షన్ల బిల్లుల్లో ఎటువంటి కదలిక లేకుండా నిన్నైతే ఎటువంటి స్థితిలో ఉన్నాయో అదే స్థితిలో ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా కొనసాగుతూ ఉన్నాయి. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఈరోజు బిల్లుల్లో అయితే కదలిక ఉండదు. ఒకవేళ కొంతమంది బిల్లులకైతే రేపటి నుంచి బిల్లుల్లో కదలిక రావచ్చు. కొంతమంది ఉద్యోగులకు మాత్రము రేపు జమ కావడానికైతే అవకాశం ఉంటుంది. బిల్లుల్లో ఏమాత్రం కదలిక వచ్చినా మన ఛానల్లో తెలియపరుస్తూనే ఉంటాను. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే పెన్షన్ల విషయానికి వచ్చేటప్పటికి కొంతమంది పెన్షన్ల బిల్లులు వాటి యొక్క స్టేటస్ కార్డు చూసినట్లయితే అవి క్యాన్సిల్డ్ అని చూపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా నేను గమనించినటువంటి వాటిలో సర్వీస్ పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులు మాత్రమే ఈ విధంగా పేమెంట్ స్టేటస్ దగ్గర పేమెంట్ క్యాన్సిల్డ్ అని వస్తుంది. దీంట్లో పెన్షనర్స్ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఇది టెక్నికల్ ఇష్యూ వల్ల అలా జరిగి ఉంటుంది. మనకి ఆర్బీఐకి ఈ నిధులు జమ కోరగానే ఇటువంటి ఇష్యూస్ అన్ని ఒకవేళ పోయినట్లయితే ఖచ్చితంగా రేపు 4, 5 తారీఖుల్లో పెన్షన్లకు సంబంధించి మిగిలిన ఉద్యోగులందరికీ కూడా జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయి. Okay friends, thank you.